భోగి శుభాకాంక్షలు అందరికీ, అందరూ హ్యాపీగా ఉండాలి. ఆ సంక్రాంతి శుభాకాంక్షలు, అందరూ హ్యాపీ ఎంజాయ్ చేసుకోవాలి.
ఇంకా ఏమైనా చెప్తా, ఏమైనా చెప్పాలి పిల్లలకు?
పిల్లలందరూ హ్యాపీగా పతంగులు ఎగరేసుకుంటారు. దాని పక్క ఇట్లా కాదు, ఇరవై రూపాయలు తీయాలి, ఓ పది పతంగులు పోవాలి, గొప్ప.
నేను బిట్టునే కవర్ చేస్తా ఫ్రెండ్స్. బిట్టుగాడు నా ముద్దుల బామ్మర్ది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ భోగి శుభాకాంక్షలు.
వచ్చేసా, కంగారు పడకండి.
మేమైతే ఈ రోజు భోగి మంట వేసుకుంటున్నాము. అయితే దానికోసం మా వాళ్ళు ఎంత కష్టపడతారు,
నీకు దీనికి సంబంధం లేదు, తప్పుకో.
వేసుకుంటాం అనేది ఈ వ్లాగ్ లో చూడొచ్చు. అయితే నేను చాలా రోజుల తర్వాత అయితే వీడియో చేస్తున్నాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే ఏమేం చేస్తాం అనేది కూడా చూడొచ్చు.
ఓకే
పోండి, కట్టలకు పోతున్నాం. కట్టెలు మేము భోగి మంట వేసుకుంటాం. ఇక్కడ వాటర్ ట్యాంక్ తెచ్చిపెట్టి, ఎవరు తెచ్చిపెట్టారో మాకు తెలియదు. మాకైతే ఇక్కడ నీళ్ళు పనికొస్తాము, చేయాలి. అక్కడ ఆన్ చేయాలి, ఆన్ చేస్తే నీళ్ళు వస్తాయి. పట్టుకొస్తున్నారు ఫ్రెండ్స్.
Agumba hey, Zumba hey, Agumba hey, I go, I go.
ఇగో శ్రీకాంత్, శ్రీకాంత్ వేరుస్తున్నాడు. శ్రీకాంత్ గోపి.
పాటలు పెట్టి
ఏం కావాలి మీకు?
ఆందిరయ్యా, ఏం చేస్తున్నా?
వావ్, భోగి మంటకు సిద్ధమైంది. చూడండి మేదర్ బస్సులో ఎంత కష్టపడుతున్నారు అమ్మా పిల్లలు. లైటింగ్ కోసం కారు లైట్లు పెట్టుకున్నాము.
గంటలు పట్టుకో పోతాను.
దానికి ఏమైనా చుడతారు కావచ్చు నాకు తెలిసి. చాలు. ఈ కింద మంట ఎక్కువ వస్తున్నాయి కదా.
అది ఇరువన్న ఇరువన్న బాలన్న.
ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే దినకర కిరణై వాసమానేందు చూడే ఐం క్లీం ఓం ఫట్ స్వాహ.
క్షుద్ర పూజ. సౌండ్ బాక్స్ వచ్చేసింది, బాక్స్ వచ్చేసింది. మేము మా మైదర్ బస్తీలో భోగి మంటలు అయితే వేస్తున్నాము. మా వాడలో ఉన్న వాళ్ళందరూ అయితే వచ్చారు. ఇప్పుడు సౌండ్ సిస్టమ్ పెట్టి ఇక్కడ అన్ని అరేంజ్మెంట్స్ అయితే చేసుకున్నాము. ఇప్పుడు భోగి మంటకి పాతవి అన్ని వదిలేసి కొత్తగా ఉండాలి అంటారు కదా, అలా అని మేము భోగి మంటలకి కట్టెలన్నీ అరేంజ్ చేసుకున్నాము. ఆవాలు వేసాం, తెల్ల ఆవాలు, అలాగే పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయ కొట్టి మంట వెలిగించాము.
భోగి అనేది సంక్రాంతి పండుగలో మొదటి రోజు. ఈ రోజు ప్రధానంగా పాతదాన్ని విడిచిపెట్టి కొత్తదాన్ని ఆహ్వానించే రోజు. ఇంట్లో ఉన్న పాత పనికిరాని వస్తువులను బయట పడేసి భోగి మంటలో వేస్తారు. నెగిటివ్ ఆలోచనలన్నీ విడిచిపెట్టి కొత్త ఆశలు ఆనందాలతో ముందుకు వెళ్ళాలని భోగి మంటలు వేసుకుంటారు. ఇంకా రైతులకి ఇది చాలా ముఖ్యమైన రోజు. కొత్త పంట కోత ప్రారంభమయ్యే సమయం కాబట్టి ప్రకృతికి, వర్షానికి, భూమికి కృతజ్ఞతగా ఈ పండుగను జరుపుకుంటారు. ఇంకా ఈ పండుగ రోజు చిన్నపిల్లలకి భోగి స్నానం చేపిస్తారు. నువ్వు ఇది చూడక్క.
బాలన్న హ్యాపీ భోగాను. అక్క హ్యాపీ భోగి చెప్పు.
భోగి శుభాకాంక్షలు అందరికీ, అందరు హ్యాపీగా ఉండాలి. ఆ సంక్రాంతి శుభాకాంక్షలు, అందరూ హ్యాపీ ఎంజాయ్ చేసుకోవాలి.
ఇంకా ఏమైనా చెప్తా, ఏమన్నా చెప్పాలను పిల్లలకు?
పిల్లలందరూ హ్యాపీగా పతంగులు ఎగరేసుకుంటారు. దాని పక్క
లొల్లి పెట్టుకోకుండా మంచిగా పతంగులు ఎగరేసుకోవాలి. ఈడు శివగాడు, ఈడు బిట్టుగాడు,
అరే
ఈ ప్రశాంత్.
నేను మగోని, నేను మగోని,
ఏంది ఎవరు అడిగిర్రు?
నేను మగోని.
ఇగో చిక్కి హాయ్ చెప్పురా. జాయ్ ఆడు ఇంపలేరా ఎందుకు రట్లు? నేను వీడియో ఇయ్యడా? మంచి మా మంచి మాంజ తెచ్చుకుంటారు.
ఇట్లా కాదు, ఇరవై రూపాయలు తేవాలి, ఓ పది పతంగులు పోవాలి, గది గొప్ప.
విన్నావా శివ? ఇరవై రూపాయలు. ఇగో తాత ఎంత తెలుసా?
అది కాదు, అది కాదు, పట్టిన
అరే పడతారా? అరే అరే మా ఆగురా. అరే
గట్లగా ఇట్లా అంటే లేవాలి.
ఏడుందండి పతంగి?
అట్లా కదా, ఇట్లా రాలేదు లేదు, అది కాదు, పుచ్చడి కాదు, కానీ ఇది కట్టరాలి.
హాయ్ చెప్పు తమ్ముడు.
Hi friends, welcome to
Harshajoy.
很漂亮，呼喊发，喊发漂亮，啊发发发。
Follow the channel.
మీరు కూడా చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మా గల్లీలో ఎలా చేస్తున్నారు అందరూ పతంగులు ఎగరేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, పతంగులు కనిపిస్తున్నాయా ఫ్రెండ్స్ మీకు?
నేను కట్టాను, నువ్వు ఎట్లా కొట్టుకున్నావు, నేను కూడా కట్టనే.
ప్రశాంత్ పతంగి ఎక్కడుంది? అక్కడుంది. ఇది ప్రశాంత్ పతంగి.
ఒక చిక్కాల టైం వేస్ట్ చేయదు, సెకండ్ టైం వేస్ట్ చేయదు. అది అయిపోయా ఇంతసేపా?
నేను బిట్టునే కవర్ చేస్తా ఫ్రెండ్స్. బిట్టుగాడు నా ముద్దుల బామ్మర్ది. ఆడు ఇంకోడు ఉంటాడు బద్రిగాడు. ఆ లేడు గుండు.
ఇదే నీకు తెగుతుంది, ఇదే తెగుతుంది నువ్వు హాయికు.
పతంగులు
మూడు మన ఎల్లో, రెడ్, పర్పుల్.
ఓరయ్యా పతంగులు అవి కడితే
అరే అవి నేను అనుకో చిట్టుకుని ఎట్లా కొడతా తెలుసా?
హర్షిత పతంగులు ముట్టకు, నీకు వేరే కొనుక్కుందాం. అక్కడ పెట్టు. అవి హైదరాబాద్ నుంచి తెప్పించారు వాళ్ళు.
అరే నీకేం తెలుసు?
అవి ఎంత కష్టంగా వచ్చినా హైదరాబాద్ నుంచి మమ్మీ తెచ్చింది. ఏ- ఏమైంది నీ బాధ?
మీ టూత్ పేస్ట్ లో ఉప్పు ఉందా?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఆ రేపు చిటుకు రేపు మస్తు ఎగరేచ్చు నాన్న. ఇప్పుడు ఆ ఇంట్లో పెట్టుకుంటాడు అడది. ఏ ఒక ఎగరేసిల్లు.
ఐదు పైసలు పట్టుకుని పతంగి వాళ్ళ వయసులో ఉంటుంది.
ఆ
ఐదు పైసలు లేదంటే నువ్వు లేరు అక్కడ కోసుకుంటుంది. కోసుకుంటుంది. అయిపోయిందా?
చెప్తా అంటే అప్పటికే ప్రశాంత్ అన్న చెప్తా.
అయ్యో, వాడు ఆనే ఉంటాడు ఆ మూల.
ఏయ్, నువ్వు ఇట్లా అన్న.
ఎందుకురా?
వాడు చింపే
బిట్టు
వదిలే, వదిలే.
దూరం చిట్టుకాని పై చిట్టుకాని.
ఎగరేసుకోవద్దు.
అవుతుంది.
వేసి ఇంకో నువ్వు పతంగి డైలీ ఇడితే దిగాయి.
టైం వేస్ట్ చేయద్దు.
ఎగరేసినావా?
ఇప్పుడు ఎవరు తప్పైంది? వీడు తప్పైందా? అరే అశ్వత్ నువ్వు వేసినా తప్పైందారా?
అది వస్తుంది బంగారం.
దానికి వాళ్ళు ఎగ్జైట్ అవుతారా పాపం?
ఇక్కడ ఇక్కడ ఇక్కడే ఉండాలి అంతే.
ఏమైందిరా? చీకటి అయింది, బయటికి పోదామా?
వైబేట్ అయితే మార్నింగ్ నుంచి వాళ్ళ మామ ఎలా ఎగిరేసాడో చూసి సేమ్ అలాగే ఎగిరేస్తున్నాడు కైట్ అయితే. వాళ్ళ ప్రశాంత్ మామ ఎలా మాంజ పట్టుకున్నాడో అలాగే పట్టుకుంటాడు. అలాగే వాళ్ళ మామని కూడా పట్టుకోమంటాడు. ఎంత క్యూట్గా చెప్తున్నాడు, ఇలా పట్టుకో అలా పట్టుకో అని.
అరే ఒక నిమిషం ఆపు. గిడు గిడు ఎట్లా చేస్తాడు? ఏ బిట్టు
నేను వర్ర కన్నా చూసిన అట్లే చేస్తాను.
వీడు నా మేనల్లుడు, వీడు నాతోనే ఉంటాడు. నేను నీతో ఉండాలా వద్దా అన్నది నీ నిర్ణయం.
ఆడు ఎగిరైతే ఏమైతుంది? ఆడ కనిపిస్తాను నన్ను.
ఆడు కామెడీ చేస్తాడు చూడు.
ఇట్ట పట్టుకో అట్ట పట్టుకో, నీ అన్న చూసినావా? నా లెక్కనే అంటాడు.
జాయ్కి అయితే కైట్ ఎగిరేయడం వచ్చింది. సంక్రాంతి రోజు కూడా అందరం కైట్స్ అయితే ఎగిరేవేశాము. మా తమ్ముళ్ళతో కలిసి అయితే బాగా ఎంజాయ్ చేశాను సంక్రాంతి రోజు. నేనేమో అమ్మమ్మ వాళ్ళ బిల్డింగ్ మీద కైట్స్ ఎగిరేస్తుంటే, మా అమ్మ వాళ్ళ బిల్డింగ్ మీద ఏమో అజ్జు వాళ్ళు ఇంకా వేరే పిల్లలు కలిసి కైట్స్ ఎగిరేస్తున్నారు. ఇంకా ఇదంతా మా అమ్మ వాళ్ళ చుట్టూ ఉండే ఏరియా అనమాట. పిల్లలందరూ బిల్డింగ్స్ పైకి ఎక్కి కైట్స్ ఎగిరవేస్తున్నారు. ఈరోజు చాలా తక్కువ ఎగిరేశారు, కానీ సంక్రాంతి కనుమ రోజు అయితే చాలా పతంగులు అంటే చాలా పతంగులు ఎగిరేశారు. చాలా అఫయ్య కూడా మా హర్షిత్ జాయ్ కూడా బాగా ఎంజాయ్ చేశారు. మా హర్షిత్ అయితే కైట్స్ కావాలని ఏడ్చాడు కూడా.
ఫ్రెండ్స్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
తమ్ముళ్ళు అయితే చాలా బిజీగా ఉన్నారు కైట్స్ ఎగిరవేస్తూ.
తమ్ముని అయితే రెండు కైట్లు అఫ్ అయ్యాయంట, మా అన్న చుట్టుకుంటున్నాడు. మా శివ దగ్గరికి అయితే వెళ్తున్నాను. శివకి హాయ్ చెప్పాను. శివ పేరు మీద చాలా రీల్స్ వస్తాయి కదా అని అంటున్నాను నేను. ప్రశాంత్ పతంగ ఎగిరేశాడు, అది అఫ్ అయిపోయింది. ఇంకో పతంగికి కర్ణాలు కడుతున్నాడు, అంటే ఎగిరేయడానికి రెడీగా ఉన్నాడు. మా గల్లీలో పిల్లలు చూడండి, చాలామంది పిల్లలు ఉంటారు మా గల్లీలో. అందరు కలిసి బిల్డింగ్స్ మీద కైట్స్ అయితే ఎగిరేస్తున్నారు. ఇంకా గర్ల్స్ ఏమో రీల్స్లో చాలా బిజీగా ఉన్నారు.
పతంగ అఫ్ అయింది.
కొద్దిగా గడ్డి పోతానే అడుగు.
చాలా అంటే చాలా పతంగులు ఎగురుతున్నాయి చూడండి. పండగ పండగ పతంగుల పండగ అవుతుంది. అయితే ప్రశాంత్ అయితే కర్ణాలు కట్టేసుకొని కైట్ ఎగరేస్తున్నాడు. ఎక్కడికో వెళ్ళిపోయింది కైట్, కనిపించడం లేదు అసలు. ఇప్పుడు నేను కూడా ఎగరేస్తున్నాను. మా వాళ్ళు కొంచెం ఎగరేసి ఇచ్చారు, తర్వాత నేను ఎగరేస్తున్నాను. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం అయితే గంట సింబల్ కొట్టండి ఫ్రెండ్స్. గంట సింబల్ కొడితే నా వీడియోస్ మీ వరకు వస్తాయి. మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను friends. Thank you for watching. Bye bye.